యంగ్ Rebel Star Prabhas ఇక నుంచి తగ్గేదే లేదంటున్నాడు. స్టోరీ సెలెక్షన్లోనే కాదు, మేకింగ్ మీద కూడా ఫోకస్ పెంచాడు. రిలీజ్ డేట్ల నుంచి ప్రమోషన్స్ వరకు అన్నింట్లో భాగం పంచుకుంటున్నాడు. ప్రతి పండక్కి తన ఫ్యాన్స్ కి గిఫ్ట్ ఇవ్వబోతున్నాడు. వరుసగా 2 ఏళ్లు ప్రతి పండగని టార్గెట్ చేసుకోబోతున్నాడు. ఇంతకీ సడన్ గా ఈ మార్పుకు కారణం ఏంటి? Take a look.
Prabhas fans కి పండగ తేవటం కోసం పండగల్ని టార్గెట్ చేశాడు. ఆదిపురుష్తో సంక్రాంతిని టార్గెట్ చేసిన ప్రభాస్ ఆ తర్వాత ప్రతి పండక్కి తన సందడి మిస్ అవ్వకుండా చూసుకుంటాడట. సంక్రాంతికి ఆదిపురుష్ రాబోతోంది. తర్వాత దసరాకు సలార్ మూవీ విడుదలయ్యేలా ప్లానింగ్ రెడీ అయింది. షూటింగ్ కూడా ఏప్రిల్ కల్లా పూర్తి కానుంది. వచ్చే ఏడాది సంక్రాంతికి, దసరాకు సినిమాలు ప్లాన్ చేసుకున్న ప్రభాస్ ఆ తర్వాత ఏడాది కోసం మరో ప్లాన్ వేశాడు. 2024 సంక్రాంతికి ప్రాజెక్టు కేతో దండెత్తబోతున్నాడు. మరి మారుతి మేకింగ్లో ప్రభాస్ సందడి ఎప్పుడంటే వచ్చే ఏడాది వినాయక చవితికే అంటున్నారు. 2023 సంక్రాంతికి ఆదిపురుష్, వినాయక చవితికి మారుతి మూవీ, దసరాకు సలార్, ఆ తర్వాత 2024 సంక్రాంతికి ప్రాజెక్టుకే రాబోతున్నాయి. ఇక బాలీవుడ్ డైరెక్టర్తో ప్రభాస్ ప్లాన్ చేసుకుంటున్న మూవీ మాత్రం 2024 దసరానే టార్గెట్ చేసుకుని వస్తోందట. సాహో, రాధేశ్యామ్ పంచులతో డీలా పడ్డ ప్రభాస్ ప్రతి అంశం మీద ఫోకస్ పెంచాడు. ప్రతి పండక్కి సేఫ్ జోన్ చూసుకుంటున్నాడు. తన స్ట్రాటజీని మార్చేశాడు.